హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కట్ చేస్తే యాక్చువల్లీ మన జనరేషన్ వాళ్ళందరికీ కూడా చాలా కష్టం భక్ష్యాలు ఇవన్నీ ప్రిపేర్ చేయడం. బట్ నేను నా స్టైల్లో చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసేసాను. నేను కూడా ప్రిపేర్ చేసింది ఫస్ట్ టైమేనండోయ్. ఇప్పటివరకు అయితే చాలాసార్లే చేశాను. అంటే అత్త అమ్మ హెల్ప్తోనే, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకు అంటే వాళ్ళు ఏదైనా గైడెన్స్ ఇస్తే వాటిని ఫాలో అవుతూ చేయడమే. బట్ ఇప్పుడు వాళ్ళిద్దరి స్టైల్లో కాకుండా నా స్టైల్లో సింపుల్గా ఈజీగా చేసేసాను. అండ్ చూడండి, ప్రతిదీ ఒక పూరిలాగా పొంగేసింది. అండ్ భక్ష్యం కూడా చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఇప్పుడు మార్నింగ్ అయితే 7 o'clock అయింది. అంటే 7కి వచ్చాను కిచెన్లోకి. కొంచెం అంటే 6కి అలా లేచాను కానీ బట్ మనకు ముందు రోజు నైట్ కొన్ని ఎడిటింగ్స్ అవి ఇవి ఉంటాయి కదా, సో కొంచెం లేట్గానే లేచాను. సో 7 అయ్యింది కిచెన్లోకి వచ్చేసరికి. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ శనగపప్పు అయితే తీసుకుంటున్నా ఒక కప్పు. అండ్ అమ్మ వాళ్ళేమో చాలా ఎక్కువ ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా, బట్ ఫస్ట్ టైం చేసేటప్పుడు ఇలా తక్కువ తీసుకోవడమే బెటర్. అందులో మా ఇంట్లో తినేవాళ్ళు కూడా ఎక్కువగా లేరు, ముగ్గురమే కదా, కాబట్టి జస్ట్ ఒక కప్పు శనగపప్పు తీసుకున్నా. ఈ వీడియో బ్లాక్ అండ్ వైట్లో వచ్చి నేను ఒక్కదాన్నే కలర్లో ఎందుకు వస్తున్నా అని చూస్తున్నారా? ఏం లేదండి, వీడియో సెట్టింగ్స్ ఏం చేంజ్ అయ్యాయో తెలీదు, సడన్గా నాకు అలా వచ్చేసింది. మళ్ళీ నేను చూసుకొని సెట్ చేసుకునే వరకు వీడియో ఇలాగే ఉందన్నమాట. ఇంకా బ్యాళ్ళు అయితే పెట్టేశాను కదా ఒక స్టవ్ మీద ఉడికేలాగా. ఇంకో సైడు రైస్ అయితే కడిగి పెట్టేస్తా ఉన్నా. అందులో ఇవాళ మామిడికాయ పులిహోర కలపాలి, సో దానిలోకి అలాగే రైస్కి ఒకటేసారి కడిగి పెట్టేశాను. ఇంకా ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. యాక్చువల్లీ నాకు వంకాయ అయితే చాలా ఇష్టం ఫెస్టివల్స్కి, బట్ మా హస్బెండ్కి ఏమో ఆలు కర్రీ అంటేనే ఇష్టము, వంకాయ సరిగా తినరనమాట. సో నేను కూడా షిఫ్ట్ అయిపోయాను నా టేస్ట్ని. ఇక్కడైతే శనగపప్పు ఉడుకుతూ ఉంది. ఇలా పైకి పొంగొచ్చినప్పుడు ఒకసారి తీసేసాము అంటే ఇంకా అవి ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు చూసుకొని వీడియోని నార్మల్ మోడ్లో అంటే ఒరిజినల్ మోడ్లో పెట్టేశాను. ఇక్కడైతే అవన్నీ అయ్యేసరికి భక్ష్యాల కోసం డవ్ అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నా. భక్ష్యాలు ప్రిపేర్ చేయడంలో మెయిన్ పాత్ర పోషించేదైతే ఈ డవ్వే అండి. ఇది పర్ఫెక్ట్గా వచ్చింది అంటే మాత్రం ఇంకా భక్ష్యాలు చేయడంలో మనకు తిరుగుండదు. ఇక్కడ ఒక కప్పు మైదా తీసుకున్నా, ఒక కప్పు గోధుమ పిండి తీసేసుకున్నాను. ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొంచెం ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసి వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ డవ్లా ప్రిపేర్ చేసుకోవాలి. చెప్పా కదా ఎవరిలాగా కాదు నాలాగా ట్రై చేస్తూ ఉన్నా అని ఇవాళ. సో ఆ స్టైల్ కోసం ఈ కన్సిస్టెన్సీలో కలిపాను. బట్ ఇది చేత్తో బాగా ఇలా నీడివ్వాలి, అప్పుడే మనకి సాఫ్ట్ స్ట్రక్చర్ అనేది వస్తుంది ఈ గోధుమ పిండి. ఇలా బాగా కలిపేసి దీని మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసి ఇదైతే ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది ఇప్పట్లో అవసరం లేదు కదా, సో దూరం పెట్టేసా. ఇంకా శనగపప్పు చూసేయండి. యాక్చువల్లీ ఇది ఎక్కువగా ఉడికించి లూజ్ అయిన తర్వాత చాలా తంటాలు పడుతూ ఉంటారు. బట్ అలా కాకుండా ఇలా జస్ట్ ప్రెస్ చేయగానే పలుకులుగా విడిపోయింది అంటే చాలు, కుక్ అయిపోయినట్లే. ఇంకా ఇప్పుడు ఈ కట్టును మొత్తం ఇలా వార్చుకుంటున్నాను. ఇది చాలా ఫేవరెట్ అండి నాకైతే, దీంతో రసం చేసుకోవాలి, అందుకోసమే ఇలా ఉంచేసాను. ఇంకా ఇప్పుడు ఇది రసం కూడా పక్కన పెట్టేస్తాను, అదే ఈ వాటర్ని కూడా. ఇప్పుడు వేడిగా ఉన్న శనగపప్పులోకి ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసేసుకున్నా. ఎంత శనగపప్పు తీసుకుంటే అంత బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో అది వేసేసుకొని ఒకసారి అంటే ఆ శనగపప్పు పైకి వచ్చేలాగా కలిపేసేసి మూత పెట్టేసి పెట్టేసాము అంటే బెల్లం మెత్తపడిపోయి కరిగిపోతుంది మొత్తం కూడా. ఇంక ఈ రసంని కూడా పక్కన పెట్టేద్దాం. ఇది ఇప్పుడే ప్రిపేర్ చేసేది కాదు, పూర్ణమైన తర్వాత చేస్తాను. ఈలోపు ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసేసుకొని ఒక ఆనియన్, మామిడికాయ చిన్న ముక్కలు, పసుపు, కారం వేసేసి లిడ్ పెట్టేసి ఒక విజిల్ హై ఫ్లేమ్లో రానిచ్చి ఇంకా 3 విజిల్స్ చాలా చిన్నగా పెట్టేసి రానిస్తాను. పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది పప్పు ఇలా చేసాము అంటే. అండ్ ఉగాది రోజు మామిడికాయ పప్పు చేసుకుంటే ఆ టేస్టే వేరండి. యాక్చువల్లీ రెగ్యులర్గా చాలామంది ఉగాదికి ఇలాగే చేస్తూ ఉంటారు. ఇంకా నేనైతే మామిడికాయ దొరికితే పప్పు అయినా చేయాలి, చట్నీ అయినా చేయాలి, లేకపోతే అసలు ఆగలేనమాట. ఇంకా ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకుంటున్నా. ఒక పాన్ పెట్టేసి ఆలు కర్రీ చేయడం కోసం. అది ఫ్రై అనుకుంటారో కర్రీ అనుకుంటారో మీ ఇష్టం, బట్ చాలా ఈజీ సింపుల్ అండి ఇదైతే. ఇంకా దానికోసం ఆల్రెడీ ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. పోపు దినుసులు వేసేసి ఆనియన్స్, కరివేపాకు వేసేసాను. ఇప్పుడు ఇవి బాగా అంటే రెడ్గా అవ్వద్దు, అలానే పచ్చిగా ఉండొద్దు, జస్ట్ ఇలా కలర్ చేంజ్ అవ్వగానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు కలిపేసి పసుపు, ఉప్పు, కారం వేసేసి వీటిని కూడా ఒకసారి ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఉడికించుకున్న ఆలూనంతా యాడ్ చేసేసుకుంటున్నా ముక్కలుగా కట్ చేసి. యాక్చువల్లీ మా సైడు భక్షాలు చేస్తున్నాము అంటే డెఫినెట్గా ఆలు కర్రీ కానీ వంకాయ కర్రీ కానీ చేసుకుంటాము. బట్ ఇది భక్షాలతో పాటు కొంచెం కొంచెం తినేవాళ్ళు చాలామందే ఉన్నారు. అండ్ కొందరు పులిహోరతో తింటారనమాట ఎక్కువగా. ఇంకా ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుంటున్నా. ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసేసుకొని ఫైనల్గా దించే ముందు కొంచెం కొత్తిమీరని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయడమే. టేస్ట్ అయితే చాలా ఎమ్మిగా వచ్చిందండి ఇవాళ అయితే, ఇది అసలు బాగా నచ్చింది. ఇంకో సైడ్ అయితే పప్పు అయితే ఉడికిపోయింది. దానిలో కొంచెం సాల్ట్ వేసేసుకొని పప్పుని మెదుపుకొని పోపు అయితే పెట్టేస్తా ఉన్నా. అసలు స్మెల్లే టెంప్టింగ్గా ఉంది, బట్ దేవుడికి పెట్టే వరకు మనం తినకూడదు కాబట్టి పక్కన పెట్టేశాను. యాక్చువల్లీ నాకు ఉప్పును పదే పదే చూస్తూ వేయడం అస్సలు అలవాట్లేదు, ఒకటేసారి వేసేస్తానమాట. మ్యాక్సిమం సరిపోయే ఉంటుంది, బట్ కొంచెం తక్కువైనా అడ్జస్ట్ అవుతాను. ఎక్కువైందంటే నన్ను నేను తిట్టుకుంటాను. ఎక్కువ అంటే చాలా తక్కువ సార్లే అవుతుందిలే, కానీ మ్యాక్సిమం పర్ఫెక్ట్గానే వేస్తూ ఉంటా. ఇంకా ఇప్పుడైతే మ్యాంగోని గ్రేట్ చేసుకుంటా ఉన్నా. ఈ టైంలో మామయ్యకి అయితే కాల్ చేశాను లిషుతో మాట్లాడించడం కోసం వీడియో కాల్. అయితే మామ 9:30 లోపు పెట్టేసుకోవాలి దేవుడికి అని చెప్పారు. తర్వాత 10:30కి తర్వాత కూడా పెట్టుకోవచ్చు అంట. సో 9:30 లోపు పెట్టేద్దాము, ఆకలేస్తుంది కదా బాబుకి అనుకొని స్పీడ్ స్పీడ్గా చేసేసాను. ఇంకా ఇదైతే వీడియో షూట్ చేయలేదు. ఏమంటే ఆయిల్ తీసేసుకొని కొంచెం క్యాష్యూస్, పల్లీలు, పోపు దినుసులు అవన్నీ వేసేసి పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని అందులోకి గ్రేట్ చేసిన మ్యాంగోని వేసేసి రైస్ని యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసేసి బాగా కలిపేసుకోవడమే అంతే. ఇంకా ఇంపార్టెంట్ అయితే ఇంకా ప్రిపేర్ చేయలేదు, అదేనండి ఉగాది పచ్చడి. దీనికోసం కొంచెం చింతపండు మార్నింగే నానబెట్టేశాను. అదే ఇలా స్క్వీజ్ చేసేసుకొని ఇందులోకి ఉప్పు, మిరియాల పొడి, బెల్లం, వేపపూత, మామిడికాయ ముక్కలు ఇవన్నీ యాడ్ చేసేస్తా ఉన్నా. ఇంకా నేను దీన్ని ఏమి వేరేవి ఎక్స్ట్రా యాడ్ చేయను, ఇలా నార్మల్గానే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. అండ్ నాకైతే అమ్మ అత్త ఇంట్లో ఇద్దరూ ప్రిపేర్ చేయరు ఈ ఉగాది పచ్చడిని. ఇది మా వదిన దగ్గర చూశానన్నమాట, మరి ఎలాగనో కాదో పర్ఫెక్ట్గా తెలీదు, బట్ చేసేసాను. అండ్ టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా ఫైనల్గా భక్షాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసము కొంచెం చక్కెర, 3 లవంగాలను తీసేసుకొని ఫస్ట్ పౌడర్ చేసేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న శనగపప్పునైతే యాడ్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ చాలామంది ఎలా చేస్తారు అంటే శనగపప్పును పొడి పొడిగా ఉడికిచ్చేసి దాంట్లో బెల్లం వేసి కదుపుతూనే కదుపుతూనే ఉంటారు. అది జారుగా అయిందనుకోండి నెయ్యి వేసి, కొందరైతే ఇంకా లూజ్గా మిక్సీకి వేసేసుకొని మళ్ళీ నెయ్యి వేసి గట్టిగా అయ్యే వరకు కష్టపడతా ఉంటారు. బట్ ఇలా చేశారు అంటే పూర్ణము చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అంత కష్టపడకుండా. ఇంకా ఊర్లో అయితే సేమ్ అత్త అమ్మ ఇలాగే ప్రిపేర్ చేసేసి రుబ్బేస్తారనమాట రోల్లో. మనకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి మిక్సీలో తప్పదు. ఇంకా మా ఊర్లో అంటే మా అత్తారింట్లో ఉంటుంది ఒక రోలు, ఎంత పెద్ద గుండు వేస్తారో అండి ఈరోజైతే. మొత్తం ఊరంతా అక్కడే వచ్చి రుబ్బుతారు, అంత ఎక్కువగా ఉంటారు జనాలు ఇవాళైతే. యాక్చువల్లీ ఊరు వెళ్ళాల్సింది ఉండింది కానీ బట్ వన్ డేకి వెళ్ళి రిటర్న్ రావడం కంటే ఇక్కడే ఉండడం బెటర్ అనుకున్నాము. అందులో ఎలక్షన్స్ ఎలాగో ఉన్నాయి కదా, అప్పుడు ఎలాగో వెళ్తాము, ఇంకా అక్కడే స్టే చేయొచ్చు కొద్ది రోజులు అని ఫిక్స్ అయిపోయామన్నమాట. అందుకోసం ఇవాళ ఇక్కడే ఉండి ఉగాది ఫెస్టివల్ అయితే చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఇందాక నేను కట్టు తీసా కదా, అందులోకి మునక్కాయలు, మామూలుగా రసమే సూపర్ టేస్ట్ ఉంటుంది, బట్ మునక్కాయలు వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది.
కొంచెం పూర్ణము, ధనియాల పొడి, చింతపండు, ఉప్పు, కారం, పసుపు, ఇంకా అంతేనండి. ఏం అవసరం లేదు ఇందులోకి. ఇంకా టేస్ట్ గురించి చెప్పక్కర్లేదు మాటల్లో, అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఒక సైడు, ఇంకో సైడు రసంకి అయితే పోపు పెడతా ఉన్నా. ఈ రసం పోపు ఓన్లీ ఆనియన్స్తోనే పెడతారు. నేను ఇంతవరకు అయితే ఎవరు వెల్లుల్లి వేసింది అయితే చూడలేదు. సో పోపు దినుసులు, ఆనియన్స్, అలాగే కరివేపాకు వేసేసి జస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించితే చాలు. ఈ ఆనియన్స్ రసంలో ఉడికితేనే టేస్టీగా ఉంటాయి. సో ఇంకా ఇదంతా రసంలోకి అయితే వేసేసాను. ఇంకా ఈ మునక్కాయలు ఉడికే వరకు ఉడికించుకోవడమే రసంని. ఇప్పుడైతే బాబుకి ఆకలేస్తుందేమో అనేసి కొంచెము దేవుడికి నైవేద్యంకు పక్కకు తీసేసి మామిడికాయ పులిహోర అయితే పెట్టిస్తా ఉన్నా, ఆ లోపు తింటారు అనేసి. యాక్చువల్లీ టైం 9:30 అయ్యింది. 9:30 తర్వాత దేవుడికి పెట్టొద్దు అన్నారు కదా. సో ఇంకా మా హస్బెండ్ అంత హడావిడి లేకుండా 10:30 తర్వాతనే పెట్టుకుందాంలే అంటే కొంచెం ఫ్రీ అయ్యాను. సో బాబుకైతే ముందు పెట్టిచ్చేసాను, వాడికైతే నచ్చింది, బాగానే తిన్నాడు. ఇంకా బాబు టీషర్ట్ అయితే కొత్తది, ఇవి మ్యాక్స్లో తీసుకున్నా, ఈ మధ్య ఆఫర్స్లో చాలా తక్కువకే వచ్చాయి, చాలా బాగున్నాయి కూడా. ఒక 4-5 తీసుకున్నాను. అందులో ఇది ఒకటే కొంచెం ఎక్కువ కాస్ట్, ముందరున్న డిజైన్కి కొంచెం ఆడుకునేలా ఉందన్నమాట, పిల్లలు బాగా ఇష్టపడేలాగా. అండ్ ఇదైతే బాగా నచ్చింది టీషర్ట్ నాకు. ఇంకా ఇలా కుక్ చేస్తూనే ఇవన్నీ వాష్ చేసి పెట్టుకున్నాను పూజా సామాగ్రి మొత్తం కూడా. ఇవి వాటర్తో అలాగే పెట్టేసాము అంటే మరకలుగా కనిపిస్తుంది కాబట్టి ఒకసారి బాగా తుడిచేసి పెట్టుకున్నాము అంటే షైనీగా ఉంటాయి. సో ఒక డ్రై క్లాత్ తీసుకొని అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంతవరకు నేను పూజా సామాగ్రి అంటే పూజ చేసేది ఎక్కువగా చూపించలేదు. ఓన్లీ the reason ఏంటి అంటే బాగా హైట్లో ఉంటుందన్నమాట పూజ గది. ఇంకా నేను చైర్ ఎక్కి ఈ స్టాండ్ చూసుకుంటూ ఇది చూసుకుంటూ పూజ చేయలేక మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను పూజ చేసేటప్పుడు వీడియోస్ తీయడం అయితే. ఇంకా ఇప్పుడు అన్నీ ఇలా తుడిచేసేసి పెట్టుకుంటున్నా. ఈ ప్లేట్ అయితే నేను డీమార్ట్లో తీసుకున్న, దేవుడికి నైవేద్యం పెట్టడం కోసం మాత్రమే. యాక్చువల్గా విస్తర్లో పెట్టేవాళ్ళము, బట్ ఏంటి అంటే దేవుడి గది చాలా చిన్నదని చెప్పాను కదా, విస్తర్లో పెట్టడం చాలా కష్టం, అసలు పట్టదు కూడా. ఇది కూడా చాలా ఆలోచించి తీసుకున్నా, కానీ దేవుడి గదికి ఇది కూడా కొంచెం పెద్దదే. బట్ మనం ప్రిపేర్ చేసిన రెసిపీస్ అన్నీ అంటే మా సైడ్ ఏ పండగలకైనా కానీ భక్ష్యము, రైస్, పప్పు, కర్రీ, పులిహోర ఇవంతా కామన్. సో ఇవన్నీ దేవుడికి నైవేద్యం పెట్టడం కోసం ఈ మాత్రం ప్లేట్ లేకపోతే కష్టము అని ఇదైతే తీసుకున్న. కాస్ట్ వచ్చేసి అరౌండ్ 200 లోపు అయితే 200 అలా ఉండింది. చాలా బాగా ఉంది అయితే ప్లేట్ అయితే. చూడండి, నేను ఒక చైర్ వేసుకొని పైకి ఎక్కి యుద్ధం చేసినట్లే ఉంటుంది నాకు దీపారాధన చేసినప్పుడు అంతా కూడా.
ఇంకా పటాలను కూడా క్లీన్ చేసుకుంటా ఉన్నా. మామూలుగా మా వైపు అంటే మా అత్త వాళ్ళ ఇంటి వైపు ఈ పండక్కి పెద్దలకు పెట్టుకుంటాము. అంటే స్వర్గస్థులు అయి ఉంటారు కదా, వాళ్ళకి ఇవాళ బట్టలు పెట్టేసి సాంబ్రాణి వేస్తామన్నమాట. అంటే దేవుడికి సపరేట్, పెద్దవాళ్ళకి సపరేట్గా అలా వేసుకుంటాము, సాంబ్రాణి వేస్తామన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ సైడ్ అయితే దసరాకు వేస్తారు. సో ఇప్పుడు ఉగాదికి మా అత్త వాళ్ళ ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటారనమాట. ఇంకా ఈ లోపు నేను ఈ పూజ గది ఇవన్నీ శుభ్రం చేసేసరికి రసం అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కూడా పక్కన పెట్టేశాను. నాకైతే లోపల చాలా భయం భయంగా ఉంది. రీజన్ ఏంటి అంటే భక్ష్యాలు ఒక్కదాన్ని ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు. చెప్పా కదా అత్తకు అమ్మకు హెల్ప్ చేసింది అయితే ఉంది కానీ, బట్ పూర్ణం రుబ్బిన అంటే శనగపప్పు ఉడకబెట్టిన దగ్గర నుంచి భక్ష్యాలు కాల్చే వరకు అయితే ఇంతవరకు ఒక్కదాన్ని ఎప్పుడూ చేయలేదు. అందులోనూ నేను ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయని వేలో ట్రై చేస్తున్నా కదా, సో అందుకు కొంచెం భయంగా ఉంది. బట్ ఓకే, మనకి పరాటాలు చేసిన అనుభవం బాగా ఉంది కదా, దాంతో మేనేజ్ చేసేయడమే. ఇంకా ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడిని తీసేసుకొని ఇందులో కలిపేస్తూ ఉన్నా. మామూలుగా ముద్ద భక్షాలు చేస్తే పైన అతికిస్తామన్నమాట, బట్ ఇప్పుడు అలా కాదు కాబట్టి ఇందులోనే వేసి కలుపుతూ ఉన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా అమ్మ మా అత్తమ్మ ఈ వీడియో చూసారంటే నవ్వుకుంటారేమో, ఎందుకంటే నేను ప్రిపేర్ చేసే క్వాంటిటీ ఆ రేంజ్లో ఉందన్నమాట. ఊర్లలో ఇంత తక్కువ క్వాంటిటీతో ఎవ్వరు చేసుకోరు, ఎందుకంటే అక్కడ పెట్టడానికి చాలామందే ఉంటారు. దోబి అలాగే ఇంటికి రెగ్యులర్గా వచ్చేవాళ్ళు వాళ్ళందరికీ పెడతారనమాట.
ఇప్పుడైతే
దేవుడి వరకు కొంచెం 6 భక్షాలు చేసుకుందాము, దేవుడికి అలాగే మేము తినడానికి కావాలి అంటే తర్వాత చేసుకోవచ్చు అనేసి ఇప్పుడు 6 అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఎలాగో మార్నింగ్ నుంచి నిలబడుకొనే ఉన్నాం కదా, ఇలా దేవుడికి నైవేద్యం పెట్టి కొద్దిసేపు అలా రెస్ట్ తీసేసుకొని మళ్ళీ చేసుకోవచ్చు అనేసి నా ఉద్దేశము. ఇంకా కొన్ని గసాలను కూడా తీసి పెట్టేసుకున్నాను. భక్ష్యం మీద వేస్తే చాలా బాగుంటాయి గసాలు భక్ష్యం కతికించుకుంటే. ఇంకా ఇదైతే పిండి ఎంత సాఫ్ట్గా అయింది అంటే ఇంకా చేసేది ఎప్పుడెప్పుడు చేసేద్దామా అన్నంత సాఫ్ట్గా ఉంది ఈ పిండి. ప్యాన్ అయితే ఒక సైడ్ హీట్ చేసేస్తా ఉన్నా. యాక్చువల్లీ అమ్మ ఎలా చేస్తుంది అంటే రేకు భక్ష్యాలు ఆయిల్తో పేపర్ మీద అంటే బటర్ పేపర్ మీద వేసేసి చేస్తుంది. అత్తమ్మ అయితే ముద్ద భక్ష్యాలు చేస్తారు. బట్ మనం ఇప్పుడు ఆ రెండు టైపు కాదనుకోండి, డిఫరెంట్గా ఇలా పౌడర్ వేసుకొని చేస్తూ ఉన్నా. ఆయిల్తో చేసాము అంటే కిచెన్ మొత్తం అసలు క్లీన్ చేసుకోవడం ఇంకో గంట ఎక్కువ టైం పడుతుంది. సో నేను ఇలా ట్రై చేద్దాము అని అయితే చేస్తూ ఉన్నా. ఇంకెలా వస్తుందో చూడాలి. ఇప్పుడైతే ఇలా కొంచెం థిక్గా అంటే రుద్దేసుకొని జస్ట్ ఇది పెట్టేసి ఇలా కవర్ చేసేసాను. ఇంకా పిండి ఎలా తీసుకున్నాను అంటే పూర్ణం కంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసేసుకున్నా. ప్యాన్కి ఆయిల్ కూడా అప్లై చేసేసుకున్నా ఒకటేసారి.
చూడండి, కొంచెం సాఫ్ట్గా ఒత్తుతూ ఇలా పౌడర్ వేసుకుంటూ తిక్కేసాము అంటే సూపర్గా జరుగుతూ ఉంది. ఇంకా పైన కొంచెం ఈ సీడ్స్ను అంటే పాపీ సీడ్స్ని అతికిచ్చేసాను. కొంచెం రుద్దేటప్పుడే వేసేసుకున్నాము అంటే లోపలికి వెళ్ళిపోయి పైకి లేవకుండా ఉంటాయి ఈ పాపీ సీడ్స్, అందుకోసం అలా వేసేసా. చూసారు కదా ఎంత పల్చగా వచ్చేసిందో, అసలు ఎంత ప్రోనో అనిపించేసిందండి ఇవాళ అయితే, అంత బాగా వచ్చాయి భక్ష్యాలు. చూడండి తిన్నగా అసలు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని బాగా హీట్ అయిన ప్యాన్ మీద వేసేసుకోవడమే. ఇలా వేసిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. యాక్చువల్లీ భక్ష్యాలు కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసి కాల్చుకుంటే సాఫ్ట్గా భలే ఉంటాయి. లేదు అంటే మనం లాగినా కూడా చినగవు, తినడానికి వీలవ్వవు. కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి భక్ష్యాలు. ఇలా ఇంకోవైపు తిప్పించి కాలుస్తున్నా. పూరిలా పొంగాయండి ఒక్కో భక్ష్యం. చూసారు కదా ఎంత తిన్నుగా ఉందో, కానీ పొంగడం మాత్రం పూరిలాగా వచ్చేసాయి. అసలు ఎంత బాగా వచ్చాయో నాకే ఆశ్చర్యమవుతుంది, నేనేనా ప్రిపేర్ చేస్తుంది అనేసి, అంటే అంత బాగా అనిపించింది. సో డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత అందరికీ కూడా చేయాలనిపిస్తుంది, ఎందుకంటే అంత బాగా వచ్చేసాయి. 2 సైడ్స్ బాగా కాల్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసి ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. సో ఇదే విధంగా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవడమే. ఒక్కటి కూడా విరగలేదు, డిస్టర్బ్ అవ్వడం లేదు. చేస్తూ ఉంటే వస్తూ ఉన్నాయి, ఇంకా చేయాలి అనిపించేంత ఇష్టంగా చేసే ఇవాళ. బట్ ఏదైనా ఫస్ట్ టైం చేసినప్పుడు బాగా విసుగు అనిపించింది అనుకోండి, నెక్స్ట్ టైం ఆ పని చేసుకోవడానికే చాలా కష్టంగా అనిపిస్తుంది, అంటే చేయాలనిపించేది అసలు. బట్ నాకైతే అలా అవ్వలేదు, వేస్తూ ఉంటే పొంగుతూ ఉన్నాయి. ఇంకా భలే ప్రిపేర్ చేసే ఇవాళ. నాకు నేనే 100కి 100 మార్క్స్ అయితే ఇచ్చేసుకున్నాను. చూసారు కదా, ఫోల్డ్ చేయడానికి కూడా రావట్లేదు, అంతలా పొంగుతున్నాయి ఇవి. ఇంకా ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత దేవుడికి అయితే నైవేద్యం పెడతా ఉన్నా. ఒక్క భక్ష్యం అయితే పెద్దదైనా చిన్నదైనా పెట్టరు, డెఫినెట్గా ఇలా 2 భక్ష్యాలు అయితే పెట్టాల్సిందే దేవుడికి. దాని మీద బాగా నెయ్యి వేసేసి కొంచెం వైట్ రైస్, పక్కకు తీసి పెట్టుకున్న మామిడికాయ పులిహోర, పప్పు, ఆలు అండ్ రసం అన్నీ వేసేసి దేవుడికైతే పెట్టేశాను. దేవుడికి కూడా టేస్ట్ బాగా నచ్చుతాయేమో ఇవాళ అయితే, అంత టేస్టీగా అనిపిస్తున్నాయి చూడ్డానికి. ఇన్ని పెట్టిన తర్వాత ఉగాది పచ్చడి పెట్టకపోతే ఎలాగా? సో ఉగాది పచ్చడిని కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేస్తా ఉన్నా. మొత్తం ప్రాబ్లం ఎక్కడొచ్చింది అంటే నా దేవుడి గదిలో ఉన్న ప్లేస్ చాలా తక్కువగా ఉంది కదా, అక్కడ వచ్చేసింది ప్రాబ్లం అయితే. ఫైనల్లీ ఏదోలా ట్రై చేసి నీట్గా పెట్టేశాను అన్నీ కూడా. అండ్ ఇక్కడ కొత్తగా ఒక పటం అయితే తెచ్చాను, వెంకటేశ్వర స్వామి పటం. యాక్చువల్లీ ఇది ఒక్కటే పటం ఉండింది నా పూజా గదిలో, బట్ అత్తమ్మ వాళ్ళందరూ ఇంటి దేవుడు వెంకటేశ్వరుడు ఉండాలి అంటే తీసుకొచ్చి పెట్టేసుకున్నా. నిన్ననే తీసుకొచ్చి ఆ పటం కూడా.
సో అక్కడ పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నా. ఇంకా భక్ష్యాలు చూసేసేయండి ఎలా వచ్చాయో. ఆ తర్వాత మిగతావి కూడా ప్రిపేర్ చేశాను వెంటనే. ఒక్కొక్కటి పొరలు పొరలుగా అసలు తింటా ఉంటే తినాలనిపించేంత సాఫ్ట్గా భలే వచ్చాయండి. ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఎలా వచ్చాయి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ చూసారా, ఆయిల్ వేస్తే క్లీన్ చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టేది. బట్ ఇప్పుడు చాలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసేసి ఇంకా బాబుకైతే తినిపించేస్తా ఉన్నా. మా సైడు భక్ష్యం అంటే భక్ష్యంతో పాటు నెయ్యి బాగా తినాలి. సో నేను ఇక్కడైతే బాగా నెయ్యిలో డిప్ చేసేసి పెడతా ఉన్నా భక్ష్యం. ఇంకా కొందరైతే ఇంకా భక్ష్యం నెయ్యిలో తడిచిపోవాలి మొత్తం, ఇలా తిన్నా అలాగే తడుస్తుందిలేండి. బట్ కొందరు వేసేసుకొని కలిపేసుకొని అలా తింటారు. సో ఎవరికి నచ్చినట్లు వాళ్ళు. ఇంకా నేను కూడా బాబుకి తినిపించిన తర్వాత తినేసి ఒక స్లీప్ అయితే వేసేసాను. యాక్చువల్లీ 3 డేస్ నుంచి బాగా బిజీ అయిపోయాను, ఇల్లు క్లీన్ చేసుకుంటే అసలు రెస్టే లేదు. సో పడుకొని లేచిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాము. ఇంకా స్విమ్మింగ్కి అయితే తీసుకెళ్ళా ఫస్ట్. వచ్చాక రెడీ అయిపోయి మా ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది ఈ టెంపుల్, అంటే మరీ దగ్గర కాదులేండి, ఒక 2-3 కిలోమీటర్స్ అలా ఉంటుంది. నేను మా ఫ్రెండ్ అడిగిందనమాట వెళ్దాము అని. ఇంకా వెంటనే ఛాన్స్ దొరికితే వదులుతామా, సో తనతో పాటు వెళ్ళిపోయాను. ఈ టెంపుల్ వచ్చేసి వేణుగోపాల స్వామి టెంపుల్, చాలా ప్లజెంట్గా ఉంటుంది. యాక్చువల్లీ మేము ఈ టెంపుల్ని చూస్ చేసుకోవడానికి రీజన్ జనాలు ఎక్కువగా ఉండరు, పిల్లలు బాగా ఆడుకుంటారు అనుకున్నాము. బట్ ఏంటి అంటే ఇవాళ చాలా మందే ఉన్నారు, ఉగాది కదా, అందులో అందరికీ కొత్త పండుగ, చాలా బాగా వచ్చారు అందరూ. అంటే పంచాంగం చెప్తున్నారనమాట గుళ్ళో, సో అందరూ వింటూ బాగా బిజీ అయిపోయారు. ఇక్కడ చూడండి వ్యూ ఎలా ఉందో. ఇది కొంచెం బాగా హైట్లో ఉంటుంది టెంపుల్, అక్కడ నుంచి ఇలా చూస్తే సిటీ మొత్తం కనిపించేలా ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడైతే మేము కూడా బాగా దండం పెట్టేసుకొని దేవుడికి, పిల్లలు కొద్దిసేపు ఆడుకున్నారు. అండ్ అలాగే పంచాంగం విందామని అనుకున్నాం, కానీ మా రాశులు వచ్చేసరికి మేము మర్చిపోయాం. అంటే పిల్లల్ని చూస్తూ అక్కడ సైడ్ కాన్సన్ట్రేషన్ చేయలేదు, ఇంకా ఏ రాశి చెప్తున్నారో కూడా మనకు తెలీదు. సో లైట్ తీసుకున్నా అనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలు బాగా ఆడుకున్నారు. అంటే రష్ ఉన్నా కూడా ఈ టెంపుల్లో కొంచెం బాగానే ఉంటుంది. సో బాగా ఆడుకున్నారనమాట. ఇంకా మావాడైతే అసలు ఆగట్లేదు, ఎంత దూరంగా కూర్చోబెడదాం అల్లరి ఎక్కువైందన్నా కూడా దిగి వెళ్ళిపోయి ఆడుకోవాలనే ఉన్నారు. పిల్లలే అంత కదా, ఎవరు దొరకరు అసలు మనకి. ఇంకా ఈ డ్రెస్ అయితే ఆల్రెడీ నేను వేసుకున్నదే, కొత్తది శారీ తీసుకున్నా కానీ బట్ ఈ వేడికి రెడీ అవ్వాలన్న ఇంట్రెస్ట్ అనిపించలేదు, అందుకే డ్రెస్సే వేసుకొని వెళ్ళా సింపుల్గా. ఇదైతే నేను ఇక్కడే మగువాలో తీసుకున్నాను, హైదరాబాద్లోనే. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది. అండ్ నాకైతే బాగా పర్ఫెక్ట్ ఫిట్ అయింది. ఇది లాస్ట్ టైం లిషు బర్త్డేకి వేసుకున్న డ్రెస్. టెంపుల్ నుంచి రిటర్న్ వచ్చేసి ఇంకా ఇంట్లో ఆల్రెడీ ప్రిపేర్ చేసినవన్నీ ఉన్నాయి కదా, తినేసి మంచి స్లీప్ అయితే వేసేసాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.